ఎస్బీఐ బ్యాంక్ ఎన్నికల బాండ్ల వివరాలను బహిర్గతం చేయాలని సిపిఎం మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఎస్బీఐ బ్యాంకు ముందు మంగళవారం పార్టీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అందించకపోతే పైన చర్యలు కూడా సుప్రీంకోర్టు తీసుకుంటామని కూడా దాని మీద వారిపైన సుప్రీంకోర్టు చర్యలు తీసుకున్నాను కూడా అన్నా కూడా మరి ఈ బ్యాంకు నుంచి డబ్బులు విపరీతంగా డ్రా చేసుకొని ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ముని ఏదో రాజుల సొమ్ము రాళ్ళు పోలన్నట్టుగా ప్రజల సొమ్ముని మొత్తం కూడా లూటీ చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, అలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు రానున్న కాలంలో సరైన బుద్ధి చెప్పాలి. మళ్ళీ ఇంకోసారి అధికారంలో రావాలనే యొక్క కుట్ర కుతంత్రంతో ఎస్బీఐ బ్యాంకులో డబ్బులు మొత్తం కూడా డ్రా చేసి ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మేధావులందరూ కూడా ఆలోచించాలి. కార్మికులు కానీ రైతులు కానీ అనేక రంగాలలో పనిచేస్తున్న ప్రజలందరూ కూడా దీనిపైన స్పందించాలి. చిన్న చిన్న ఫ్యాక్టరీలు మొత్తం కూడా మూతపడుతున్నాయి. బడా పెట్టుబడి కాంట్రాక్టులకి పూడిక చేస్తున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దిగేంత వరకు సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం బూర్గంపాడు మండలంలో కూడా చేస్తుంది. ఇది దేశవ్యాప్తంగా చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీంట్లో పెద్ద ఎత్తున ఉద్యమంలోకి రావాలని కూడా ఈ రకంగా పిలుపునివ్వడం జరుగుతుంది.